అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రహ్మతుల్ ఆలమీన్ సయ్యిదినా వ నబీనా వ ఖాయిదినా ముహమ్మద్ వ అలా ఆలిహి వ సహ్బిహి వ మన్ వాలాహు ఇలా యౌమిద్దీన్. قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. إن الذين قالوا ربنا الله ثم استقاموا تتنزل عليهم الملائكة ألا تخافوا ولا تحزنوا وأبشروا بالجنة التي كنتم توعدون نحن أولياؤكم في الحياة الدنيا وفي الآخرة ولكم فيها ما تشتهي أنفسكم ولكم فيها ما تدعون نزلا من غفور رحيم. అభిమాన మిత్రులు, ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం స్థిరత్వం. స్థిరత్వం అంటే ఏమిటంటే, పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా, పరిస్థితులు మనకు అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా, మన కష్ట స్థితిలో ఉన్నా మంచి స్థితిలో ఉన్నా, సంతోషంగా ఉన్నా బాధలో ఉన్నా, మనం నమ్మిన ధర్మం మీద స్థిరత్వం కలిగి ఉండడం, మనం నమ్మిన విలువల మీద స్థిరత్వం కలిగి ఉండడం, పరేషాన్ కాకుండా ధైర్య సాహసాల్ని ప్రదర్శించడాన్ని ఏమంటారు? స్థిరత్వం. సరే, కనుక స్థిరత్వాన్ని మనం తీసుకుంటే చిత్తపరమైన స్థిరత్వం, స్థిర చిత్తం అంటారు. ఏమంటారు?
చెప్తాను.
స్థిర చిత్తం అంటే ఒకరి చిత్తం ఎలా ఉంటుంది అంటే చిత్తు చిత్తుగా ఉంటుంది, ఎలా పడితే అలా ఆలోచిస్తుంటారు, ఏది పడితే అది యోచిస్తూ ఉంటారు, ఒక్కసారి ఒక ఆలోచన ఉండదు. కానీ ఏరానైనా ఏదో ఒక మాట, ఖచ్చితమైన మాట, నిఖార్సైన మాట మాట్లాడతానైనా అంటే ఏదేదో మాట్లాడేస్తుంటాడు. కొన్ని సందర్భాల్లో ప్రాంతీయ రాజకీయం గురించి మాట్లాడతారు, ఆ కాసేపట్లో మళ్ళీ అంటే రాష్ట్రీయ రాజకీయం గురించి తీసుకుంటారు, ఆ తర్వాత దేశ రాజకీయాలు, ఆ తర్వాత అంతర్జాతీయ రాజకీయాలు, మళ్ళీ వ్యాపారులు, మళ్ళీ వీళ్ళు వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నావు అంటే అతనికి ఒక స్థిర చిత్తం అనేది ఉండదు కనుక, స్థిర నిర్ణయం అనేది ఉండదు కనుక అతను ఏం చేస్తాడంటే ఏది పడితే అది మాట. కనుక స్థిర చిత్తం అనేది మనిషికి ఉండాలి. ఓకేనండి. ఇది రెండవది అంటే ఆర్థికంగా మనిషి స్థిరంగా ఉండాలి. ఆర్థికంగా మనిషి స్థిరంగా ఉండాలి, బలంగా ఉండాలి, అవసరమా కాదా? సరే, కనుక ఆర్థికంగా కాస్త డోలాయమాన పరిస్థితి మనకు ఉంది అంటే ఏది చెయ్యాలని జంకుతాం, అవునా కదా?
ఒక హాస్పిటల్ వెళ్ళాలన్నా అనుకో ఆరోగ్యం బాగలేదు బాబుకి, డబ్బుంటే ఏం చేస్తాం? అప్పటికప్పుడే తీసుకెళ్ళిపోతాం. లేదు అంటే ఏదో మందో మాకో వేసి వీళ్ళను వాళ్ళని అడిగి దాంతోనే నయం చేసే ప్రయత్నం అనేది చేస్తాం. కారణం ఏంటి? దానికి ఆర్థిక స్థిరత్వం అనేది మనకు లేకపోవడం. మూడో విషయాన్ని మనం తీసుకుంటే మానసిక స్థిరత్వం. మానసిక స్థిరత్వం సరేనే. మానసికంగా మనకు స్థిరత్వం అనేది లేదు అంటే ఏం చేస్తామంటే, జీవితంలో చిన్న సమస్య వచ్చినా, లేదంటే భార్యాభర్తల మధ్య తగులాట అనేది జరిగినా, ఇలాంటి ఏదైనా విషయాలు మనం చోటు చేసుకున్నప్పుడు మనసు పాడు చేసుకోవడం, అలాగే ఆ బాధను తగ్గించిన వాళ్ళు మళ్ళీ మందు కొట్టడం, ఆ మందు ఎక్కువై మళ్ళీ రోగాలు తాగడం, ఆ రోగాల కోసం మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టడం, మళ్ళీ బాధ మీద మళ్ళీ తాగడం, కదా ఇంకా మధ్యలో ఏదైనా లాభం వస్తే మళ్ళీ లాభం వచ్చింది కదా అనగా సంతోషంతో మళ్ళీ తాగడం, ఇలా కదా వారం 7 రోజులు, రోజుకి కదా 12 గంటలు, అర్థం లేదా, ఏదో ఒక తాగుతూనే తాగుతూనే ఉంటారు. మరి తాగుడు అనేది మంచిదే శరీరానికి? కనుక తాగుడు అనేదే కాదు, దీనిలో ఉన్న మరో భయంకరం ఏంటంటే మాదక ద్రవ్యాలకు బానిసలు. మాదక ద్రవ్యాలకు, మత్తు పదార్థాలు, మత్తు పదార్థాలు చెప్పండి, మత్తు పదార్థాలకు బానిసలు అవుతారు. మత్తు పదార్థానికి మనిషి ఒకసారి అడిక్ట్ అయ్యంటే సారా తాగినోడు బహుశా సారా వదిలేయచ్చు కాస్త గట్టిగా సంకల్పించుకుంటే. అయితే మత్తు పదార్థాలు ఏవైతే డ్రగ్స్, అఫ్యూన్, అంటే హెరాయిన్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వీటికి ఒకసారి మనిషి అడిక్ట్ అయ్యాడంటే ఇంకా అతని పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుంది. కేవలం ఎప్పుడైనా మనకు సమయం ఉంటే మత్తు పదార్థాల గురించి ఒక ప్రసంగం అనేది పెట్టుకుందాం, మీరు ఆశ్చర్యపోతారు. ఈ మత్తు పదార్థాలు ఎన్ని రకాలు ఉంటాయి, కానీ అది తీసుకునే ప్రజలు ఎలాంటి బిహేవియర్ కలిగి ఉంటారు. మనకు సమాజంలో బయటికి వెళ్ళామంటే ఊరినైనా ఇంతమంది బయట ఉన్నారు కనుక ఎదుటోడు ఎలాంటి వాడని మనకు తెలియదు. కనుక మనం అనేది హార్ష్గా బిహేవ్ చేసినా ఆ ర్యాష్గా బిహేవ్ చేస్తాడు, మనకు తెలియదు కదా. ఆడ చేస్తే నేనే వేసేయచ్చు, అర్థం కదా. ఎందుకు ఏ మత్తులో ఉన్నాడు మనకు తెలియదు కదా నైనా, సరేనా. కనుక గమనించాల్సిన కనుక మానసికంగా మనం స్థిరంగా ఉండాలి. మానసిక ఎలాంటి సమస్య ఎదురైనా మానసికంగా స్థిరంగా ఉండాలి. ఇక నాలుగో విషయం తీసుకున్నట్లయితే ఆధ్యాత్మికంగా స్థిరంగా ఉండాలి. ఆధ్యాత్మికంగా స్థిరంగా అంటే నమ్మిన ధర్మాన్ని, నమ్మిన సిద్ధాంతాన్ని మనం తన ప్రాణం పోయినా అది నిజమైతే, ఎందుకంటే నమ్మకాలన్నీ నిజాలు కావు, కానీ నిజం నమ్మకం అవ్వాలి కానీ నమ్మకం నిజం కాకూడదు, గుర్తుపెట్టుకోండి. కానీ నమ్మకాన్ని నిజమని నమ్మకూడదు. అయితే నిజమన్న నమ్మకం అవడంలో తప్పులేదు. కనుక నమ్మకాలన్నీ నిజాలు కావు, నిజం అనేది ఎప్పుడూ మారని నిజం. నిజాలు మారుతాయి, అయితే నిజం అనేది ఎప్పటికీ మారదు. కనుక ఆధ్యాత్మికంగా ఇది సత్యధర్మము, సత్య మార్గము, సత్య బాట అని మనకు తెలిసిన మీదట దాని మీద మనం బలంగా నిలబడాలి. ఇక ఐదవ ఒక విషయాన్ని తీసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా స్థిరత్వం. సరేనా? ఆరోగ్యపరంగా స్థిరత్వం. ఆరోగ్యపరంగా స్థిరంగా మనం ఉండాలి అంటే ఏంటి? కేవలం ఆహార పానీయాలు మన శరీరానికి కావాల్సిన దానికి ఇచ్చేస్తే సరిపోతుందా? కాదు. అప్పుడప్పుడు దానికి కావాల్సిన వ్యాయామం కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి. ఎక్సర్సైజ్ అంటాం కదా, సరేనా? ఇవి కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉండాలా, కాస్త నడక సాగించాలా. ఎందుకంటే ముఖ్యంగా విదేశాల్లో ఉండే వ్యక్తులు మనం తీసుకుంటే, కువైట్లో ఉన్న వ్యక్తులు మనం తీసుకుంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఇక్కడ ఎక్కువగా జనరేట్ అవుతుంది. కారణం దానికి ఏంటంటే పనికి వెళతాం కానీ ఆ తర్వాత పనిలో వచ్చిన తర్వాత భోంచేసి ఫుల్గా భోంచేసి పడుకుంటాం, మళ్ళీ తిరగడం తిరగడం అనేది. దీని ద్వారా మన శరీరాలు అనేవి చాలా కాస్త పెరగడమే కాకుండా చాలా అది కొవ్వు అని చెప్పుకోవచ్చు, అది అనవసరం కదా. కనుక ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏమవుతుంది ఎక్కువయ్యి ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది అనేక రోగాలకు అది దారి తీస్తుంది చాలా. కనుక బాడీ పెయిన్స్ అంట, ఇదంట అదంట అన్నిటికీ మూల కారణం ఏంటంటే ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్. అలాగే కొందరికి గుండె పట్టేస్తుంది, దానికి కూడా కారణం ఏంటి? Bad cholesterol. అలాగే వేపుడు పదార్థాలు ఎక్కువగా తినే అలవాటు ఉంటుంది, వేపుడు పదార్థాలకు దూరంగా ఉండాలి. అలాగే ఇలాంటివి ఏవైతే మనకు బ్యాడ్ హ్యాబిట్ ఏవైతే ఉన్నాయో దాన్ని మనం మంచి రుచి కోసం అనేట్టుగా అలవాటు చేసుకుంటాం. అయితే అవే మన యొక్క ఆరోగ్యాన్ని ఏం చేస్తాయి? నాశనం చేస్తాయి. కాబట్టి ఆరోగ్యంగా కూడా మనం ఎలా ఉండాలి సార్? స్థిరంగా ఉండాలి. ఆరోగ్యంగా కూడా స్థిరంగా ఉండాలి, బలంగా ఉండాలి. కనుక స్థిర చిత్తంతో పాటు మన ఆలోచన అవి చాలా బలంగా ఉండాలి. అలాగే ఆర్థికంగా మనం బలాన్ని పుంజుకోవాలి, మానసికంగా మనం బలశాలులుగా ఉండాలి, ఆధ్యాత్మికంగా కూడా మనం చాలా బలశాలిగా ఉండాలి, ఆరోగ్యపరంగా కూడా అల్హమ్దులిల్లాహ్ మనం బలంగా ఉండాలి. ఆరోగ్యం దేన్ని బట్టి ఉంటుంది అంటే అభిమానం మీరు మామూలు కొన్ని వీడియోలు చూసుకుంటారు, సరేనా? శరీర దారుఢ్యం ఉంటే సరిపోదు. అదనా పెద్ద ఆవు, చిన్న కుక్క ఎంత ఉంది అది, సరేనా? దగ్గరికి వెళ్ళింది, అది మొరిగేసరికి అది ఉల్టా పడిపోయింది భయపడి. మీరు చూసి ఉంటారు, అర్థం కదా? అంటే ఏముంది, ధైర్యం ఎక్కడ ఉంటుంది? శరీరంలో నా ఉంటుంది. ధైర్యం శరీరంలో ఉండదు, ధైర్యం అనేది మనసులో ఉంటుంది. కనుక మనం బలంగా ఉంటే సమస్య అది బయట దిగనక అది ఎంత జటిలమైన సమస్య అయినా, ఎంత పెద్ద సమస్య అయినా దాన్ని మనం ధీటుగా నిలబడగలం. అయితే మనిషి చూడ్డానికైతే ఓ పర్వతంలా కనబడుతున్నాడు, అయితే కుక్క అరిస్తే చాలు పారిపోతాడు ఉదాహరణకు. సరేనా? కొందరికి ఆ భయం ఉంటుంది, మరి కొందరికి అసలు ధైర్యమే ఉండదు, కేవలం శరీరం అనేది ఉంటుంది. కనుక ఇవన్నీ మనం గమనించాలి. ఇక అభిమాన మిత్రులారా, జీవితంలో ముఖ్యంగా ఈరోజు ధర్మ మార్గం మీద ఆధ్యాత్మికంగా బలంగా ఉండడం గురించి మనం చెప్పుకున్నట్లయితే తన ధర్మాన్ని స్వీకరించడం సులభం సోదరుల. ధర్మాన్ని ఇది నిజమని నమ్మేయడం అనేది చాలా సులభం. అయితే దాన్ని అక్షరాల పాటించడం అనేది కత్తి మీద సాము అంటే, కత్తి మీద సాము అనేది పెద్ద పరీక్ష. ఎందుకంటే పాటించే క్రమంలో నాకు రెండు విధాల పరీక్షలు ఎదురవుతాయి. ఒకటి ఏమిటంటే తన భయంతో కూడిన పరీక్ష. ఉదాహరణకు నేను ఆస్తిని కోల్పోవచ్చు, తన ఆప్తుల్ని కోల్పోవచ్చు, లేదంటే ఆస్తిని నీకు దక్కకుండా చేస్తామని ఎవరైనా భయపెట్టచ్చు, లేదంటే ఆప్తుల్ని చంపేస్తామని ఎవరైనా భయపెట్టచ్చు, నిన్నే చంపేస్తామని కూడా భయపెట్టచ్చు. ఇలాంటివి ఉంటాయి. దీని ఏమంటారు? భయంతో కూడిన యొక్క తన ఆపద. ఇది నిజంగా చెప్పాలంటే ధర్మ మార్గం. అయితే తన 6 నూరైనా 100 ఆరైనా తన బొందిలో ఉన్న ప్రాణం ఉన్నా పోయినా ధర్మ మార్గం మీద నిలకడతో ఉంటాము అని మనం నిర్ధారించుకుంటే ఎవ్వడు మనల్ని మన ధర్మం నుండి దూరం చెయ్యలేడు. కనుక దీన్ని చిన్న ఉదాహరణ మీకు ఇస్తున్నాను. అదేంటంటే మూసా అలైహిస్సలాం గారి కాలంలో ఫిరౌన్ తన్ను తాను రాజు, అతను తన్ను తాను దైవంగా చెప్పుకునేవాడు, ప్రజలు కూడా అతని ముందు సాష్టాంగ పడేవాడు, రాజు కదా ఆ కాలం నీ అంత. మూసా అలైహిస్సలాం వచ్చి, కాదయ్యా నువ్వు రాజు కాదు, నిన్ను ఈ రాజ్యాన్ని ప్రసాదించిన వాడు అసలు దేవుడు, సరే నువ్వు దైవం కాదు అని ఆయనకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తే ఆయన వినడానికి సిద్ధంగా లేదైతే తేల్చుకుందాం, నీ బలం ఎంత నా బలం ఎంత, నువ్వు నిజ దైవాన్ని నమ్ముతావు అంటున్నావు, నేనే దైవం అంటున్నాడు, మరి నీ బలం ఏదో నా బలం ఏదో చూసుకుందామని మాంత్రికులు పిలిపించాడు. అనేక దేశాల నుంచి మాంత్రికులు పిలిపించాడు. సరేనా? ఇక నీ దగ్గర మహిమలు ఉన్నాయి కదా, ఆ మహిమలు గొప్పవా లేదంటే తన నా దగ్గర ఉన్న మంత్రశక్తి గొప్పదా అని ఆ పెద్ద యొక్క మైదానములు అనేది ఆ పోటీ అది నిర్వహించడం అనేది జరిగింది. అక్కడ నిజం అనేది అల్హమ్దులిల్లాహ్ నిగ్గు తేలింది. అబద్ధం ఏదైతే చేతబడి ఉందో ఆ మంత్రతంత్రాలు అవన్నీ చింతకాయలా రాలిపోయాయి. అర్థం లేదా? ఆ సమయంలో ఆ మాంత్రికులు నిజాన్ని గ్రహించారు. ఎందుకు? వాళ్ళకి తెలిసిపోయింది, మేము ప్రయోగిస్తున్నది ఏమిటి, ఇది కనికట్టు. దాన్ని ఏమంటారు? కనికట్టు. అంటే కళ్లకు అలా మనకు చూపిస్తారు, అక్కడ యథార్థంగా ఏమి ఉండదు. సరే, అయితే ఏదైతే ఆయన మహిమగా మూసా అలైహిస్సలాం అక్కడ ప్రజెంట్ చేశారో అది వాళ్ళు ఎంత కళ్ళు ఇది చేసుకుని చూసినా అది వాళ్ళకి అలానే కనిపిస్తుందే తప్ప అతను ప్రయోగించిన కర్రలాను వేరేలాను అది కనబడ్డాము. కనుక మనకు పాములా కనబడుతుంది కానీ వాళ్ళ కర్ర అది తాళ్ళానే ఉంటుంది, మాంత్రికులకు అది తాళ్ళానే కాదు, మనకు పాములా కనబడుతుంది. కనుక మూసా అలైహిస్సలాం విసిరిన కర్ర ఏదైతే మహాసర్పమైంది. అయితే వాళ్ళు చూస్తున్నారు, ఏం కర్రనా అంటే కర్ర కాదు, అది నిజంగానే పాము. అప్పుడు వాళ్ళకి నిజం అర్థమైంది, ఈయన దగ్గర ఉన్నది నిజమైన మహిమ అని. వారు ఆమన్నా బిరబ్బి మూసా వా హారూన్, మూసా మరియు హారూన్ యొక్క ప్రభుని మేము నమ్ముతున్నామంటే ఆ సమయంలో భయపెట్టాడు. అంతకుముందు తన గౌరవిస్తాను, సన్మానిస్తాను, కానుకలు ఇస్తానని చెప్పిన ఫిరౌన్ అప్పుడేమనంటే, ఒకవేళ మీరు తన ఈ మాటను వెనక తీసుకోకపోతే తన మిమ్మల్ని ఆ ఖర్జూర చెట్లకు వేలాడదీసి చంపేస్తానన్నాడు, ముక్కలు ముక్కలుగా నరికేస్తానన్నాడు. విశ్వాసం అప్పుడే స్వీకరించి నిజదైవాన్ని గ్రహించి ఒక క్షణం అయింది. సరేనా? చూడండి భయం ఎలా ఉంటుందండి. ఆ తర్వాత వాళ్ళు ఏమన్నారండి? వాళ్ళు ఒకటే మాట అన్నారు, ఫక్జి మా అంత కాదు ఇన్నమా తక్ది హాదిహిల్ హయాతు దున్యా. నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, ఎక్కువ అంటే ఏం చేస్తావు, మన ప్రాణాలు చేస్తావు అంతే కదా, దాని గురించి ఏం చేయలేవు కదా, నువ్వు ఏం చేసుకుంటావు చేస్తావు. కనుక ధర్మం మీద వారు నిలకడ కనుక భయపెట్టడం జరిగింది, రాజే భయపెట్టాడు. అయితే వాళ్ళు భయపడలేదు. కనుక నాడే కాదు నేడు కూడా రాజ్యాలు కానీ, రాజులు కానీ, ప్రభుత్వాలు కానీ, ప్రభువులు కానీ ఇలా భయపెట్టే ప్రయత్నం అనేది చేస్తాయి. అయితే నిజమైన విశ్వాసి ఎవరైతే ఉంటాడో ధర్మం మార్గం మీద నిలకడగా ఉంటాడే గాని వాళ్ళు భయపడ్డాడని చాలా పారిపోవడం కానీ మారిపోవడం కానీ జరగదు. కనుక ఇది మనం గమనించాలి. రెండో విధానం ఏమిటంటే హెచ్చరికలు ఉండవు, భయాలు ఉండవు. ఇక్కడ ఏమిటంటే లాలూచి ఉంటుంది. రెండో వైపు ఉంటుంది లాలూచి. అంటే నువ్వు ఒకవేళ ఇలా చేశావు అంటే సరేనా, మతాన్ని మార్చుకున్నావంటే నీకు ఇల్లు ఇచ్చేస్తాము, మతాన్ని మార్చుకున్నా ఉదాహరణకు చెప్తున్నా సరేనా, ఫలానా ఇది ఇస్తాము, ఇంత డబ్బు ఇస్తాము, ఇది చేస్తాము, అది చేస్తాము, ఇలాంటివి కూడా ఉంటాయి వ్యాపారాలు సరేనా. ఇవి ఏమైందంటే ఇది అత్యంత నీచమైన పద్ధతి. ఇది అత్యంత నీచమైన పద్ధతి. ఎందుకు? ధర్మం అనేది మన మానసికంగా తన తెలివి, మనకు అల్లాహ్ ప్రసాదించిన తెలివితోటి మనం తెలుసుకొని దాన్ని పాటించాలి కానీ ఏదో ఆశపడి చేసేది కాదు. ఒకవేళ ఆశపడి ఈ రోజు చేసినా రేపు ఉంటుందా? అది ఆ తీసుకున్నది మిగులుతుందా? ధనం మిగులుతుందా? ధర్మం మిగులుతుందా? ధర్మం మిగులుతుంది, ధనం పోతుంది కదా. ఈరోజు నా దగ్గర ఉన్నది ఇంకో రేపు ఇంకోళ్ళ దగ్గరికి వెళ్తుంది. అయితే ధర్మం అనేది ఇది స్థిరంగా ఉంటుంది. కాబట్టి ఇలా లాలూచి అనేది ఇప్పించే ఒక ప్రయత్నం కూడా జరుగుతుంది. ఉదాహరణకు నువ్వు కనుక ధర్మభ్రష్టుడు అయిపోయావంటే నీ ఆస్తి నీకు తిరిగి ఇచ్చేస్తాము, నీ ఆస్తిలో వాటా ఇస్తాము, ఇలా ఆశలు చూపించచ్చు. అయితే ధర్మం నిజమైనప్పుడు నేను ధర్మాన్ని నమ్ముకోవాలి కానీ ధనాన్ని కాదు. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క మాటతో నా మాటను పూర్తి చేసుకుని అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియజేస్తున్న మాట ఏంటంటే, ఇన్నల్లదీన ఖాలు రబ్బున అల్లాహ్, ఎవరైతే మా ప్రభు అల్లాహ్ అని చెప్పారో ఆ తర్వాత ఆ మాట మీదే ఎవరైతే నిలబడ్డారో, ఆ మాట మీదే ఎవరైతే నిలబడ్డారో ఖాలు రబ్బున సుమ్మ ఇస్తఖాము తతనజ్జలు అలైహిముల్ మలాయికా, వారిపై దైవదూతలు అవతరిస్తారు, వారిపై దైవదూతలు అవతరిస్తారు. అనేక భయాలు వాడికి ఉంటాయి. అయితే ఆ దైవదూత అవతరించిన దైవదూతలు అంటారు, మీరు భయపడాల్సిన అవసరం లేదు, మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మీకు వెన్నంటే మేము ఉంటాము, మీకు వెన్నంటే మీకు ఆర్థిక సమస్యలున్నా అది పరిష్కరించే యొక్క మార్గాలు మేము చూపుతాం, ఒకవేళ కుటుంబపరమైన సమస్యలున్నా మేము మీకు తోడుగా ఉంటాం, రేపు మరణించి మీ పరలోకం వెళ్ళినా అక్కడ కూడా మేము తోడుగా ఉంటాం, దాంతో పాటు ధర్మ మార్గంలో నిలకడ కలిగి మీరు ఉన్నట్లయితే మీకు గొప్ప శుభవార్త అదేమిటంటే మీకు వాగ్దానం చేయబడిన స్వర్గవనాలు మీ సొంతమవుతాయి. ఇక్కడ ఎన్ని కోరికలు తీరినా ఏదో ఒక కోరిక మిగిలిపోయి ఉంటుంది. ఇక్కడ ఎన్ని కోరికలు తీరినా ఏదో ఒక కోరిక మిగిలిపోయి ఉంటుంది, అవును కదా? అయితే స్వర్గం అనేది ఎలాంటిదంటే వలకుం ఫీహా మా తష్తహి అన్ఫుసుకుం వలకుం ఫీహా మా తద్దఊన్, అక్కడ మీరు కోరుకున్నదల్లా దొరుకుతుంది. అక్కడ మీరు కోరుకున్నదల్లా దొరుకుతుంది. ఇది కావాలంటే తక్షణమే అది ప్రత్యక్షమైపోతుంది. అలాంటి మహత్పూర్వకమైన స్థలము ఏది, ప్రదేశం ఏది అంటే స్వర్గం. అది సొంతం అవ్వాలంటే ఆ స్వర్గాధినేత ఎవరు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆయన విశ్వసిస్తేనే అది మన సొంతం అవుతుంది. కనుక అభిమానం మిత్రులారా, ఇక్కడ మనం గమనించాల్సిన కొన్ని విషయాలు ఏమిటంటే, మనం ఒక నిజాన్ని తెలుసుకున్నాం, ఒక సత్యాన్ని తెలుసుకున్నాం. ఏం చేస్తామంటే ఆ సత్యాన్ని మన వరకే పరిమితం చేసుకుంటాం. సరేనా? చెల్లికి చెప్పం, తల్లికి చెప్పం, తన బంధువుకి చెప్పం, స్నేహితుడికి చెప్పం, ఎవరికి చెప్పం. అంటే నేను నమ్ముతున్న సత్యమనా అసత్యమనా? నా మీద నాకు నమ్మకం లేదా? నేను 5 పూటలు నమాజ్ చదువుతున్నా, మరి ఎందుకు వెళ్తున్నా నేను? ఈ మార్గం ముక్తి మార్గం అంటే ఆ ముక్తి మార్గాన నా తల్లి కూడా నడవాలి, ఆ ముక్తి మార్గాన్ని నా చెల్లి కూడా నడవాలి, ఆ ముక్తి మార్గం నా స్నేహితులు కూడా నడవాలి కదా. నేను స్వర్గానికి వెళ్ళాలి అని నేను కోరుకుంటే నేను స్వార్థపరున్నా కదా? నాతో పాటు నా స్నేహితుల్ని కూడా నేను స్వర్గానికి తీసుకెళ్ళాలి, నా ఇంటిని పాటు నేను స్వర్గానికి తీసుకెళ్ళాలి. ఆ భావన అనేది కదా మనలో ఉండాలి, అవునా కదా? అలా కాకుండా చాక్లెట్ తీసేస్తున్నాం, బట్టలు తీసేస్తున్నాం, మంచి సౌకర్యాలతోటి వాళ్ళకు అన్ని విధాల వసతులు కల్పిస్తున్నాం, బ్రహ్మాండమైన ఇల్లు కట్టించేస్తున్నాం, అన్ని ప్రాపంచిక అన్ని సౌకర్యాలు ఇస్తున్నాం. మరణించిన తర్వాత వాళ్ళ సౌకర్యాలు ఏమిటి? ఇవన్నీ ఇక్కడే ఉండిపోతాయి కదా మనం వాళ్ళకి ఇచ్చేది. కనుక ధర్మ బోధ అనేది అభిమానమిత్రులారా ఇది చాలా అవసరము. ప్రతి ఒక్కరి యొక్క కర్తవ్యమైన విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. అలాగే అభిమానమిత్రులారా, మంచి చెడు ఎప్పుడు ఒకటి కాదు, మంచి చెడు ఎప్పుడు ఒకటి కాదు. ఎప్పుడు మనం మంచిని అనుసరించే చెడుని విసర్జించాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. జజాకుముల్లాహ్ ఖైరన్. ఇక్కడ ఏవైతే 5 పరమైన యొక్క స్థిరత్వాలు పేర్కొనబడ్డాయో ఒకసారి గుర్తు చేసుకోండి. కానీ ఈ 5 రకాలకు మనం బలపడ్డామంటే ఇంకా అల్హమ్దులిల్లాహ్ జీవితం ఎలాంటిదైనా సంతోషంగానే ఉంటుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీ అందరికీ మంచి ప్రతిఫలాన్ని, శుభాన్ని, ఆనందాన్ని కలుగజేయాలి. ఆమీన్. జజాకుముల్లాహ్ ఖైరన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.